VS369TV న్యూస్కి స్వాగతం.
అయ్యా, నా కొడుకు కలెక్టర్ గారు అని చెప్పాలి. నా కొడుకు చనిపోయినాడు అయ్యా. నా కొడుకు చనిపోతే ఏపీజీఎల్లో నా పేరుంది. బిల్లులన్నీ చేపించుకొని వచ్చాము. సుబ్బారావు 5 లక్షలు అయితే ఆయన అకౌంట్లో వేసుకొని ఉన్నాయని చెప్పి మట్టసంగా వాళ్ళు ఆయన పెళ్ళి అయితే ఆమె పెళ్ళి కాక నా కొడుకు మంచాన ఉన్నప్పుడు ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమెను సాటుకు పిలుచుకొని ఆ డబ్బులన్నీ 5 లక్షల డబ్బులు అన్నీ తీసుకొని వాళ్ళు మా అకాడ ఉన్నాయిలేని లేకపో ఏం చేసుకుంటావు చేసుకోపో అని నీ దిక్కున్న వాళ్ళకని నన్ను బెదిరిస్తుంది. బెదిరిస్తే ఫైలు ఫస్ట్ సిఓ సార్ నా ఫైలు పంపించిండు నో అబ్జెక్షన్ ఇచ్చి. తర్వాత 2 నెలలకు మళ్ళా ఆయన రిటైర్మెంట్ అయిన తర్వాత ఆడ ఫైల్ పుటావు చేయమంటే రిటైర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఏమది పంపించి లోగ లోగ నాకు తెలియకుండా నామినికి తెలియకుండా నాకు ఏమే కానీ తెలియకుండా డబ్బులు బిల్లులు అన్నీ చేసుకొని ఆమెకు ఉద్యోగం కూడా పెట్టిండ్రు. పెట్టి తర్వాత చెప్తే నీకు ఇంక ఉద్యోగం రాదని చెప్తే నేను ఉద్యోగం రాదంటే ఏం చేయాలి, నాకు డబ్బులు లేవే ఏం చేయాలని ఏడ్చుకుంటా కూర్చుంటే ఏ లాయర్ చూసినా మోసం చేస్తుండ్రు, లంచాలు తీసుకొని ఆఫీసులలో లంచాలు తీసుకొని మోసం చేస్తుండ్రు. నా కొడుకు చనిపోయిన బాధలు ఉంటే డబ్బులు లేక నెలలు చట్లు పడి ఏడ్చుకుంటూ కూర్చున్నా.
6 సంవత్సరాలు అయింది, ఏం రాలేదు.
ఏడ్చుకుంటూ కూర్చున్నా. కూర్చొని పోయి ఒక ఆయన కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు పట్టుకొని ఇటు జరిగిందంటే ఇటు క్రిమినల్లో నాకు లెటర్ పంపించి ఆ ఉద్యోగానికి ఆపేసిండు. ఆ లెటర్ తోటి ఉంది ఇప్పుడు డబ్బులు పెన్షన్ ఆమెకు ఆపేసి నేను ఇప్పుడు కలెక్టర్ గారికి లెటర్ పెట్టుకున్నా. డబ్బులు పెన్షన్ ఆపి నా డబ్బులు నాకు ఇచ్చిన ఉద్యోగం నాకు ఏమైనా 6 సంవత్సరాల నుంచి రోడ్డున పడి ఉన్న అన్నం నీళ్ళు లేకుండా అని పోయి కలెక్టర్ గారికి సొందనికి ఇచ్చిన. సార్ వాళ్ళు వచ్చిండ్రు. అది ఒక్కటి కూడా నాకు సహాయం చేయలే. ఈ ఆఫీస్ తరపున సాటకు పిలుచుకొని నన్ను రోడ్డు పాలు చేసిండ్రు. నా డబ్బులు అన్నీ నేను నామినంటే నా సంతకాలు కూడా లేవు. మేము సంతకాలు లేకుండా మీరేందని నాకు చెప్తా ఉండ్రు, వెళ్ళిపోండి అని బెదిరిస్తూ ఉండ్రు. బెదిరిస్తా పోతా అట్టనే అట్టనే పోయి ఇన్ని ఉన్నాయి కలెక్టర్ గారికి పెట్టినాయి, శివ గారికి పెట్టిన సంతకాలన్నీ ఫైళ్ళు అన్నీ ఉన్నాయి. ఒక్కళ్ళు కూడా లంచాలు తీసుకొని నాకు పరిష్కారం చేయలే. ఇప్పుడన్నా దయించి అధికారులు కలెక్టర్ గారు అందరూ నాకు నా డబ్బులు నాకు ఇప్పించి ఆమె పెన్షన్ ఆపేసిన ఉద్యోగం నా కొడుకు మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకుందరు. ఈ అప్పులు 7-8 లక్షలు అప్పు ఉంది. ఆ అప్పు అంతా ఎవరు తీరవాలి? నేను రోడ్డున పడి ఉన్న అప్పులు తీర్చుకోవాలి, మా డబ్బులు ఏమని నేను అడుగుతున్నా హెచ్ఎంను. నా అకౌంట్లు ఉన్నాయి.
అదే పింఛన్ రావాలి సార్, నేను కాదంటా. మేమేం చేయాలంటే మేమేం చేయాలా?
నేను చేసింది అదే కదా, నేను చేసింది అదే కదా, మిగతా దగ్గర కూడా అట్లే ఉన్నాయి కదా.
అది కాదు సార్, పింఛన్ రావాలా? నామినీని ఎందుకు సంతకాన్ని పిలవాలా?
పిల్లలు బతుకుతా.
నామినీ తెలియకుండా ఎందుకు చేసినావు?
బాబురావు,
అంటే నామినీకి ఏం సంబంధం లేదా?
శివ సార్ నాకు చెప్పిండు, నువ్వేంది పెట్టేది, సార్ చెప్తేనే కదా ఫైల్
పెన్షన్ ఆమెకు రావాలి కదా,
నామినీకి సంబంధం లేదా?
పంపించింది.
నామినీ సంతకం పెట్టుకోకుండా పింఛన్ ఎట్లా చేసింది సార్?
కాదు, నేను సంతకం పెట్టాలి కదా.
ఆమె భార్య కాబట్టి పెన్షన్ వస్తుంది కదా.
యాడుంది భార్య?
భార్య అయితే నీ ఇష్టం అనుకున్నావు ఏంది?
నువ్వు
సరే బాబు,
దానికి ఇది కుటుంబ సమస్య.
భార్య నాకు
దీనికి 100 జీవోలు ఉంటాయి.
సరే బాబు, సరే సరే
మీ భార్య కాదన్నమ్మా,
భార్య
సరే
మీ భార్య కాదన్నమ్మా, మీ భార్య కాదన్నమ్మా.
ఎందుకు వచ్చింది?
మీరు కాదని లేదు కాబట్టి మీ ధైర్యం
త్రిపుటాల నుంచి ఎందుకు
మరి
పంపిస్తున్నా,
వచ్చిందంట ఇయ్యొద్దని
భార్య కాదనలేదు కదా,
మీరు కాదని లేదు కాబట్టి ధైర్యం పంపిస్తున్నా నేను.
భార్య నా
ఆ విషయం ఏం చేసా బాబు నేను?
ఏం చేస్తారా మీరు?
ఏంటంటే మాకు తెలియకుండా ఎందుకు పెడతావు?
ఏం చేసింది సార్? జాయింట్ అకౌంట్ వేసిండ్రు, పింఛన్ వేసిండ్రు, తప్పది.
నాకు పెన్షన్ ఎట్ట పెడతావు?
వేయకూడదు, మీరు వేయకూడదు సార్.
డబ్బులు నా అకౌంట్లో పెడతావు?
మీరు
సరే బాబు, నేను
మా డబ్బులు మా దాని అకౌంట్
ఇప్పుడు మేము పంచ గొడవలో ఉన్నప్పుడు మీరు ఎంత చేస్తారు సార్?
మా అకౌంట్లో వేయాలి.
ఇప్పుడు మేము డిస్ప్యూట్లో ఉన్నాము, పెట్టి చూపించింది.
ఇప్పుడు మేము వచ్చాం కదా, మీరు
అప్పులన్నీ 8 లక్షలు దాకా
ఇంత ఏదో పనులా సార్ చేసేది చదువుకున్న వాళ్ళేగా.
ఒక రూపాయి ఎవరైనా కట్టిన కలెక్టర్కు అందుకే తీసుకుపోయి నేను ఇచ్చిన.
నేను వచ్చాను కదా,
ఇదే రాష్ట్రము
ఆల్రెడీ ఒకసారి
ఆ పని మీద వచ్చాను కదా.
కలెక్టర్కు ఇచ్చిన.
సార్ మీరు రిపోర్ట్ కూడా కొంచెం న్యాయంగా రాయండి సార్.
నేను రాసేది ఏం లేదు, ఇప్పుడు నేను ఉన్న విషయం తెలియజేస్తాను.
ఇక్కడ ఉన్న విషయం అక్కడ తెలియజేయండి.
నామిని నేనున్నా, నాకు మనీ నాకే ఇవ్వాల. నా భర్త ఉద్యోగం, నా భర్త ఉద్యోగము, అందరం బతకాల. సరే వచ్చింది సచ్చినాక అమ్మ నువ్వు బతకాల నేను బతకాల, అందరం బతుకుదాం అని చెప్పిన.
అట్లా కాదుగా, వీళ్ళందరికీ లంచాలు ఇచ్చి అన్ని నాకే వస్తాయని ఆమె పోయి ఆడ కూర్చుంది.
ఇప్పుడు లంచాలు ఇచ్చి రాసుకొని మట్ట సంఘం నా డబ్బులన్నీ తిని నాకు చదువు రాదని మోసం చేసింది
ఇప్పుడు ఒక గొడవ జరిగినప్పుడు మీరు ఇష్టాష్టాలకి ఎట్లా చేస్తారు సార్?
నువ్వు వాదన చేయకు, ఇప్పుడు మేము వచ్చే పనికి వాదన చేయకు.
కాదు సార్. నా డబ్బులన్నీ నేనే ఇప్పుడు ఆ డబ్బులన్నీ ఇచ్చి
సర్లే, అది అయిపోయింది, అది అయిపోయిందమ్మా. తర్వాత
సర్లేండి,
పెన్షన్ ఆపేసి నా ఉద్యోగం నాకు ఇవ్వాల.
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఏం రాదు కదా.
బ్యాంకులో తీసుకున్నాడు సార్. అలా వచ్చాడు రమ్మని అంటాడు.
ఆ బిల్లు చేసిండ్రు, ఈమెకి ఏమైనా బిల్లు చేసిండ్రు అయితే
నాకేమైనా డబ్బులు ఇచ్చిండ్రా? ఇద్దరు పిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు.
అంటే ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు వాళ్ళంతే.
ఏంటిది ఇవ్వాల? నా పేరు ఉంది. ఆ రోజు శివ సార్ ఏం చెప్పిండు, అమ్మా నీది ఉద్యోగము, నువ్వు ఎవరికి సంతకం పెడితే వాళ్ళకు ఓ సార్ కాడికి అంటే సార్ కాదు సార్ ఫైల్ పంపించమంటే పంపించిండు సార్.
అసలు సార్ ఇప్పుడు సమస్య ఉన్నప్పుడు కూర్చోబెట్టి మాట్లాడినావా నువ్వు అసలు
అలా ప్రొసీడింగ్ కూడా సారే పంపించిండు.
ఇదో బాబురావు, నీ ఫైల్
పిలిపించి?
ఆడుండి రెండు నాయ ముందు పంపించిండు.
పంపలే నేను. అమ్మ కొంచెం ఆగమ్మ, ఇద్దరమ్మ కొంచెం ఆగమ్మ. నీ ఉద్యోగాన్ని ఫైల్ పంపలేదు నేను.
ఫైల్ ఇద్దరికి పంపింది సార్, ఫైల్ గురించి
పంపించినావు
పంపిన కదా
నేను అడగటంలా.
మళ్ళా నాకు పంపించినాక ఇంకొకటి పంపించినావుగా 2 నెలలకు
మీరు తెలియకుండా పింఛన్ పెట్టడం, డబ్బులు పెట్టడము తప్పు సార్.
పెన్షన్ చెప్పేది పూర్తిగా బాబురావు.
పింఛన్ ఎట్లా డిస్ప్యూట్ లో పెట్టకూడదు. మీరు ఎట్లా డిసైడ్ చేసిండ్రు?
భార్య ఇంకొక భార్యను ఎవరన్నా వస్తే డిస్ప్యూట్ అవుతుంది భార్య విషయంలో.
పంపించినావు, మేము సంతకాలు పెట్టలేదు కదా సార్. ఆయనకు మేము సంతకాలు పెట్టలేదుగా.
ఏం ఫ్యామిలీ మెంబర్ గొడవలు పడుతుంటే భార్య భార్య అంటారు సార్?
ఇప్పుడు నామిని తెలియకుండా ఎట్లా
ఇప్పుడు
మీకు పెన్షన్ ఎవరికి
పంపిస్తావు?
ఫ్యామిలీలోనే ఒకరికొకరికి
వస్తుంది?
నాకు భార్య మా ఇంట్లో ఉందా, ఆయన వేరే వాళ్ళు తీసుకొని నాకు నా కొడుకున్నప్పుడే వెళ్ళిపోయింది
కుదరలేదు సార్. మీకెందుకు, మీరు పక్కకు ఉండాలా? వాళ్ళు పంచాయతీ చేసుకున్నప్పుడు మీరు ఏదో ఒకటి చేయాలా?
కలెక్టర్ ఏ ఊరికి ఫోన్ చేసి.
నా కొడుకు.